ఆహా, ఎంత రావసకదనంగా ఉందేముల్లా మంత్రి శ్రీధర్ బాబు ఇలాగా ముచ్చట. వామ్మో నీ దండం పెడితే సొంత మంత్రి శ్రీధర్ బాబు ఇలాగా నియోజకవర్గమైన మహాదేవపూర్లా అబ్బా ఎంత గమ్మతుందంటే ఇక చెప్తే మరి మీరు ఎంతగానో కడుపు నవ్వుతారు ఏం కథో, మరి మంత్రి గారిని ఏమనుకొస్తారో ఏం కథో. కానీ మొత్తానికైతే ఒక్క రామసక్కని ముచ్చటే ఇవాళ mana telangana tv మీకోసం పట్టుకొచ్చిందుల్లా. ఇక మరి ఏంది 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 అని ఒకటే ఆరాట పడుతుర్రా. ఆ గాడికే వస్తున్నాం జర్ర సైసుర్రి. ఇక మరి కథ బతలు ఏంటంటే మనీ దండం పెడితే ఇప్పటిదాకా మనం సర్కారు దవాఖాన్లల్లా ఏం పసిగట్టినాం, ఏం చూసినాము, ఏం చెప్పుకున్నాం లోకం వెలుపున. ఆ సర్కారు దవాఖాన్లల్లా నీ దండం పెడితే అంత గబ్బు గబ్బు వ్యవహారం ఉంటుంది, దోమలు ఈగలు అండబెడతాయి. ఇక సర్కారు చుట్టుపక్కల మొత్తం చెత్త చెదారము చిన్న చిన్న చేపల చెరువులు లాంటి గుంటలు మడుగులు తయారవుతాయి. ఈ రకంగా ఆగమాగం జగన్నాథం అన్నట్టుగానే ఉంటుందని చెప్పుకున్నాం ఇప్పటిదాకా. ఆ ఇంకా మీదంగా ఏం చెప్పుకున్నాము, ఎలుకలు సర్కారు దవాఖానలకు పోతే ఎలుకలు దాడి చేస్తాయి, ఎలుకలు కొరుకుతాయి అని గిట్ల కూడా చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు కొత్త తరం ముచ్చట ఏంటంటే మంత్రి శ్రీధర్ బాబు ఇలాగల మహాదేవ్పూరు ఆసుపత్రిలా సర్కారు దవాఖానలా పశువులు పందులు వీధి కుక్కలు మొత్తం పోటీ పడి తిరుగుతున్నాయట దవాఖానలా. పోయినకో మరి వీటికి ఏమైంది ఏంది ఏం కదా అంటే మరి మరి ఆడికి జ్వరం అయిందా, సుస్థ అయిందా, ఇంకేమన్నా అయిందా, ఇంకేమన్నా రోగం వచ్చిందా. మొత్తానికైతే పశువులు పందులు వీధి కుక్కలు కొట్లాడుతున్నాయట నుల్లా దవాఖానలా. కానీ ఇంత జరిగినా గాతం అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా పట్టించుకున్న పాపాన పోతలేరట. ఇక ఈ రకంగా కథ జరుగుతుంటే నా సొంటల్లో నీ సొంటల్లో ఈ రకంగా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే గిరగ తిరిగినట్టు తిరుగుతుందిలా ఈ వ్యవహారము. చూడాలి మరి మంత్రి శ్రీధర్ బాబుకు మరి ఏమన్నా సురుకు తలిగి ఏమన్నా చర్య తీసుకుంటాడా అధికారుల మీద? నాకు పట్టలేదు, నాకు బుడ్డకు పట్టలేదు అన్నట్టుగా మరి మంత్రి గారు ఉంటారో ఎట్టనో ఏం కథ అని ఆలోచనలు పడ్డారట మరి మంత్రి గారి సొంత ఇలాకా జనాలు. చూడాలి మరి రేపు రేపు ఏం జరగబోతుందో. మొత్తానికైతే ఇక సర్కారు దవాఖాన్లల్లా ఇప్పుడు పందులు పశువులు వీధి కుక్కలు మాత్రం చెలరేగిపోతున్నాయి ఆడనుల్లా. అయ్యో దేవుడా, ఎంత కాడికి వచ్చే సర్కారు దవాఖాన కథ.